ఏ దేవుడు శక్తినైనా మనం సందేహించవచ్చు కానీ లలితాదేవి శక్తి పరాకాష్ఠ పరాశక్తి పరాకాష్ఠ ఆవిడ అత్యంత శక్తివంతుడ రాముడు అంత అందమైన వాడు ఎందుకేటంటే లలితాదేవి రూపం శ్రీకృష్ణుడు అంత ఘనకార్యాలు ఎందుకు చేయగలిగాడంటే అంటే శ్యామలాదేవి అమిశ భగవంతుడు శ్రీకృష్ణుడు ఒక్కసారిగా కొద్ది సమయంలో రెండు రెండు రెండున్నర గంటల్లో అంత భగవద్గీత ఎందుకు చెప్పగలిగాడు తక్కువ సమయంలో అంటే శ్యామలాదేవి ఆయన్ని ఆవేశించి కృష్ణుడు భగవద్గీత చెప్పడానికి నువ్వే కారణం కదమ్మా అన్నాడు కాళిదాసు అది కృష్ణుడు కూడా చెప్పాడు తర్వాత ఎప్పుడో మళ్ళీ అర్జునుడు భగవద్గీత మళ్ళీ చెప్పంటే ఏమైనా రికార్డ్ అని దడిగానే ఒక మహాయోగ శక్తి నన్ను ఆవేశించి చెప్పానయ్యా లేకపోతే నేనేమంటే చెప్పడానికి ఆ మహాయోగ శక్తి శ్యామలాదేవి అని అశ్వమేధ పర్వంలో అర్జునుడు కృష్ణుడు చెబుతాడు భారతం మొత్తం చదివితే తెలుస్తుంది మహాయోగ శక్తులవి ఆ శ్యామలయ కృష్ణుడు యొక్క అభిషేకం మూలం ఆ లలితా దేవి రాముని యొక్క అవతారం